ఈరోజు మంచికలపూడి బంకు దగ్గర నుంచి వయా కండరాజ్ కొండూరు పెనుమూలు గ్రామం వరకు తారు రోడ్డు మరియు గ్రామాల వరకు సీసీ రోడ్డు నిర్మాణం 3,65,00,000 రూపాయలతో కూటమి ప్రభుత్వం భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఎన్నో అవస్థలు పడ్డాం. గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్నో అవస్థలు పడ్డాం ఈ రోడ్డు. ఆ అవస్థలకి ముగింపు పలుకుతూ ఈరోజు నారా లోకేష్ గారు మనకి 3,65,00,000 రూపాయలతో భూమి పూజ చేయించుకోవడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు, వాహనదారులు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్ట్ వారిని అందరినీ కోరుకుంటా ఉన్నాం. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
ప్రధానమంత్రి సడక్ యోజన పథకం ద్వారా 3,65,00,000 నిధులు కేటాయించబడ్డాయి. మా మంచికల్పూడి, కేఆర్ కొండూరు, పెనుమూలి గ్రామానికి తార్ రోడ్డు భూమి పూజ జరుపుకున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.